హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు బంగాళదుంప తీసుకున్నాను. బంగాళదుంప బజ్జీ అయిపోతున్నా, ఇది పక్కన పెడదాం. ముందు పిండి కలుపుకుందాం. బజ్జీ పిండి 3/4 కప్పు ఏమో శనగపిండి తీసుకున్నా, ఒక అరకప్పు చిన్నది బియ్యం పిండి. ఆయిల్ దానికి పీల్చుకోకుండా ఉండిద్ది అనమాట. కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటే 2 స్పూన్లు కారం, వాము కొద్దిగా వేసుకోండి. అరుగుతలకు కూడా మంచిది, మన గ్యాస్ కూడా పాము అవ్వకుండా ఉండిద్ది అనమాట. కొంచెం కొద్దిగా వంట సోడా, కొంచెం ఒక చిటికెడంత, తగినంత సాల్ట్ వేసుకుందాం రుచికి తగినట్టుగా. తక్కువ వేసుకోండి సాల్ట్, కొద్దిగా ఉప్పుగా ఉంటే అసలు బాగోదు. ఏదైనా ఒకసారి కలుపుదాం. కలిపాను కదా, కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మన బజ్జీ పిండి ఎలాగా అలాగా బాగా నీట్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. సాంబార్ చేసుకునేటప్పుడు, పప్పుచారులు చేసుకునేటప్పుడు ఇలాగ నంచుకోవడానికి బాగుండిద్ది. పిల్లలు కూడా పెట్టేయచ్చు. టమాటా సాస్ పక్కన పెట్టేసి చక్కగా తింటారనమాట. అంత కారంగా ఉండదు కాబట్టి బాగా తింటారు. టమాటా సాస్ ఉంటే మాత్రం పిల్లలు చక్కగా తింటారు. బాగా కలపాలి, ఉండలు ఉండకూడదు, నీట్గా కలుపుకోవాలి పిండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది అనమాట. పిండి కలుపుకుంటే ఒక 5 నిమిషాలు రెడీ అయిపోయింది. కలిపాను కదా, ఇది పక్కన పెడదాం. బంగాళదుంప ఉంది కదా, చెక్కు తీసుకుందాం. పై చెక్కు ఈజీగా అయిపోయింది. ఇలా చెక్కు తీసాను చూడండి. ఇప్పుడు రౌండ్ బిల్లల్లా కట్ చేసుకోవాలి సన్నగా. ఇప్పుడు బంగాళదుంప కట్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలాగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మన బంగాళదుంప కట్ చేసినప్పటికీ ఎర్రగా వచ్చింది అనమాట. అది రాకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి వాటర్లో. సన్నగా కట్ చేసుకోండి, లోపల ఉడకాలి కదా పిండిలో, సన్నగా లేయర్ లేయర్గా కట్ చేసుకోండి. మన చిప్స్ బంగాళదుంప చిప్స్ ఎలాగ వేసుకుంటాం అలాగా, ఇలా సన్నగా ఉంటే త్వరగా ఉడికిద్ది అనమాట. ఇలాగా లేయర్ లేయర్గా సన్నగా ఉండాలి. లేసేలాగా వాటర్ వేసేద్దాం.
ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఏమంటే వాటర్లో వేసేయాలి. అది మొత్తం కట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాను. ఇలాగ పిండి మాత్రం ఇలా కలుపుకోవాలి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు కట్ చేశాను కదా, ఆ పిండిలో ముంచేసుకుందాము. ఇలా క్లీన్ చేసుకొని బంగాళదుంపలు ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు దాంట్లో వేసేద్దాం. ఆయిల్ కూడా వీటెక్కింది. సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఉంది కదా, ఇలా ముంచేసుకోవటమే సింపుల్గా. పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే చక్కగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి సాయంత్రానికి చేసి పెట్టుకుంటే మనకు పొద్దున పూట టైం ఉండదు కాబట్టి హడావిడిగా ఉంటాము. సాయంత్రం పూట వాళ్ళ టైం చూసుకొని, వాళ్ళు వచ్చే టైం చూసుకొని ఇలాగ ఏదో ఒకటి చేసి పెడితే తింటారు పిల్లలు చక్కగా. పెద్దలైనా తింటారు, పిల్లలనే కాదు. మంట తక్కువలో పెడదాం. పైన త్వరగా ఉడికిద్ది కానీ లోపల బంగాళదుంప పచ్చిగానే ఉండిద్ది. కొంచెం మంట తక్కువలో పెట్టుకొని ఉడికిద్దాం. ఒక 2 నిమిషాలు తిరిగేద్దాం. టేస్ట్ కూడా బాగుండిద్ది బంగాళదుంప బజ్జీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు బంగాళదుంప అంటే. మిర్చి బజ్జీ తినమంటే కారంగా ఉండిద్ది అంటారు కదా, ఇలాంటి బజ్జీలు బాగుండిద్ది అనమాట. వంకాయ బజ్జీలు, బంగాళదుంప బజ్జీలు బాగుండిద్ది, టేస్ట్ బాగుండిద్ది. ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వని. బజ్జీలు కూడా ఉడికింది, వేసుకోవచ్చు. మంట మాత్రం ఐలో పెట్టాను. తీసేటప్పుడు మాత్రం ఐలో పెట్టుకోవాలి మంట. ఆయిల్ అనేది ఎక్కువ పట్టుకోవద్దు అనమాట బజ్జీలకి.
అది కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇలాగ వచ్చిందనమాట. ఉన్నది కూడా వేసేద్దాం. కరివేపాకు వేపుకుందాం కొద్దిగా. పైనుంచి డెకరేషన్ కోసం 3 రెబ్బలు తీసుకున్నాం కరివేపాకు. పైనుంచి వేసుకుంటానికి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది పక్కన పెడదాం. ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగ వచ్చిందనమాట. ఇలాగ పెట్టేస్తే శుభ్రంగా తింటారనమాట. కరివేపాకు ఉందిగా రెబ్బలు పైనుంచి. ఇంతేనండి వీడియో. చూడండి ఎలా కనిపిస్తుంది, కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. ఇంతే వీడియో. మా వీడియో నేను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోపాకండి. మంచి మంచి వీడియోలు చూపిస్తా. నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.